ఫ్యామిలీ ఫొటోస్ పంపిన తర్వాత కళ్యాణ్ ఎంత ఎమోషనల్గా ఫీల్ అయ్యాడో అంతకన్నా ఎమోషన్స్ని చూపిస్తూ ఎఫర్ట్స్ పెడుతూ వచ్చేసింది తనుజ. ఇక్కడ డెల్గా ఉన్న కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి పిల్లో పైన క్యాప్టెన్తో పాటు తనుజ పవన్ కళ్యాణ్ అంటూ కూడా సింబల్స్ని రాసి కళ్యాణ్ని నవ్వించడానికి ట్రై చేసింది. కళ్యాణ్ తను పెడుతున్న ఎఫర్ట్స్ని చూస్తే కాస్తంత కూల్ అవుతాడని చెప్పాలి. తనుజ కూడా బ్లూ శారీలో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటూ నిఖిల్తో అంటూ ఉంటాడు కళ్యాణ్. ఇక ఆ తర్వాత కట్ చేస్తే వీరిద్దరూ ఎవరి మట్టికి వాళ్ళు సపరేట్ అయిపోతారు. ఇక తనుజ కూడా కాస్త ఎమోషనల్గా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఎప్పుడు వస్తుందా అన్నట్లుగా చూస్తూ ఉండే తను మొత్తానికి ఫ్యామిలీ వీక్ వచ్చేయడంతో చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బయట కళ్యాణ్ కూర్చొని ఇంకా అదే విధంగా డిప్రెషన్లో ఉంటాడు. అలా ఉండడంతో పాటు వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి వెనకతలే సోఫాలో కూర్చొని ఉంటుంది తనుజ సింగిల్గా. ఇక తను సింగిల్గా ఉండడాన్ని చూసి తనుజ ఇక్కడే ఉందా, అయితే అక్కడికి వెళ్దాం పద, ఇది ఇక్కడే ఉంది ఏంటి అంటూ తనుజ దగ్గరికి వెళ్లేందుకు ఉరుక్కు పడుతూ ఉంటాడు. ఇక అంతలోనే భరణి కూడా రూమ్లోకి రావడానికి చూస్తూ ఉంటాడు. అది చూసి కళ్యాణ్ కాస్త వెనక్కి అవుతాడు. కానీ భరణి అయితే వెళ్ళిపోతాడు అక్కడి నుండి. ఇంకెవరూ లేకపోవడంతో తనుజ దగ్గరికి వెళ్ళి కూర్చొని అలానే చూస్తూ ఉంటాడు. తనుజ మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఫ్యామిలీ వీక్ అనేసరికి ఫ్యామిలీని గుర్తు చేసుకుంటూ చాలా మిస్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ కూడా తనుజకి ఓదార్చేందుకు ట్రై చేస్తూ ఉంటాడు. ఇలా ఒకరికొకరు చాలా అండర్స్టాండింగ్తో హౌస్లో అయితే ప్రస్తుతం కనిపిస్తున్నారు వీళ్ళిద్దరూ.